బాపట్ల జిల్లా పర్చూరులో కూటమి అభ్యర్థి ఏలూరి సాంబశివరావు నామినేషన్ సందర్భంగా ఎస్ఐ శివనాగిరెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించారు. సాంబశివరావుతో పాటు ప్రపోజర్, పర్చూరు మండల అధ్యక్షుడు ఆర్వో కార్యాలయానికి వెళ్లారు. ఈ క్రమంలో ఆయనపై ఎస్ఐ అనుచితంగా ప్రవర్తించారు. తెలుగుదేశం నాయకుడిని అసభ్య పదజాలంతో దూషించారు. ఎస్ఐ తీరుపై ఏలూరి ఆగ్రహం వ్యక్తం చేశారు. బూతులు తిట్టే అధికారం ఎవరిచ్చారని ప్రశ్నించారు. తాను ఎలాంటి అభ్యంతరకర వ్యాఖ్యలు చేయలేదని ఎస్ఐ బుకాయించారు. ఈ క్రమంలో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఎస్ఐ శివనాగిరెడ్డి వైకాపా ఏజెంట్గా పనిచేస్తున్నారని ఎస్పీకి ఏలూరి సాంబశివరావు ఫిర్యాదు చేశారు. వైకాపాకు అనుకూలంగా పనిచేస్తున్నారంటూ ఇప్పటికే ఎస్ఐ శివారెడ్డిని ఒకసారి ఈసీ అధికారులు వీఆర్కు పంపారు. వీఆర్ నుంచి ఆర్ఓ కార్యాలయానికి బందోబస్తుకు వచ్చారు. అయినా ఆయన తీరులో ఎలాంటి మార్పు లేదని తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఎవడైనా సరే ఒక సిటిజన్ ని మీరు ఎలక్షన్ డ్యూటీ చేస్తా,
చేస్తామని చెప్పాను సార్. లేదు సార్, లేదు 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 సార్, ఆ మాట లేదు సార్. లేదు సార్, మేము అనలేదు
ఎలక్షన్ డ్యూటీ చేస్తా లోపల అంటే పట్టానికి ఎవడన్నా
సార్. అది పొరపాటున కూడా అనలేదు సార్, ఆ మాట అనలేదు. లేదు సార్, వీళ్ళందరూ మా స్టాఫ్ మొత్తం ఉన్నారు, అసలు ఆ మాట అనలేదు సార్. దయచేసి అసలు లేదు
మీరు తిట్టారు సార్, మీరు తిట్టారు, వెళ్తున్నా కూడా తిట్టారు, బండి తిట్టారు మీరు.
అసలు మిమ్మల్ని అసలు నేను సార్ నేనేమన్నానంటే విఆర్ఓ అని చెప్పి వెళ్తే కరెక్ట్ కాదు సార్, సార్తో పాటు వెళ్ళేది నలుగురే అని చెప్పి చెప్పా.
నన్నల్లా వాళ్ళని మీరు బయటికి వెళ్ళిపోమంటే వెళ్ళిపోయాం కదా సార్.
నువ్వు బ్రదర్ ఒక మాట, అసలు అబద్ధాలు అట్లా
చూడండి, ఎడ్యుకేటర్
కాదండి. ఇప్పుడు కాదు మిమ్మల్ని ఐదుగురు వెళ్ళొచ్చు, నేను ఒక్కడే వెళ్ళమంటే ఒక్కడే వెళ్ళా, మరి మీకేంది బాధ?
సార్ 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 ఆ మాట. అవును సార్, అవును. లేదు సార్, లేదు సార్, మీతో అసలు ఆ టాపికే లేదు సార్.
అంటే ఈ రోడ్డు నడవద్దా?
ఇతను ఎందుకంటే విఆర్ఓ అని చెప్పి వెళ్తే కరెక్ట్ కాదని చెప్పి చెప్పాము. ఫుటేజ్ కూడా ఉంది సార్.
మీరు బెదిరించాల్సిన అవసరం ఏంటి?
సార్ సార్ దయచేసి అర్థం చేసుకోండి.
నువ్వు బెదిరించాల్సిన అవసరం ఏంటి సార్?
సీసీ ఫుటేజ్ కెమెరా ఇక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంది.
సార్
ఇతను విఆర్ఓ అని చెప్పి అడ్వకేట్ గారు వస్తే కూడా
100% రూల్ ఒబే చేస్తాం. అది కాదు, నీకు బూతులు తిట్టే అధికారం ఎవడొచ్చాడు?
అడ్వకేట్ గారు సార్ ఆ మాట అనలా సార్.
నీకు బూతులు తిట్టే అధికారం ఎవడొచ్చాడు అంటే మీ చుట్టూ ముగ్గురు పోలీసులు పెట్టుకొని ఎవడో లేనప్పుడు బూతులు ఇష్టం వచ్చినట్టు తిడితే
సార్ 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 లేదు సార్, సార్ అది అబద్ధం సార్. అది
సార్ నేను నామినేషన్ చేయడానికి వచ్చా, నా ప్రపోజల్ తెచ్చుకున్నా, నా సెట్ నా దగ్గర రెడీగా ఉంది, ఎస్ఐ గారు డ్యూటీలో ఉన్నాడు, ఆ మాట అన్నాడు, మేము కంప్లైంట్ చేయాలి, ఎవరు చేయాలి?
అంటే మీ ఇష్టం వచ్చింది చేస్తారా?